సైబర్ నేరాల పట్ల విద్యార్థులు అప్రమత్తంగా ఉండాలని నంద్యాల శ్రీ రామకృష్ణ విద్యా సంస్థల చైర్మన్ రామకృష్ణారెడ్డి తెలిపారు. నంద్యాల శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల ఆవరణలోని వివేకానంద ఆడిటోరియం నందు విద్యార్థులకు సైబర్ నేరాల పట్ల అవగాహన సదస్సు ఎస్ఐ కుమారి ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విద్యా సంస్థల చైర్మన్ రామకృష్ణారెడ్డి పాల్గొన్నారు. పలువురు మాట్లాడుతూ విద్యార్థులు సైబర్ మోసగాళ్ల పట్ల అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. సైబర్ మోసగాళ్ల వివరాలు వన్ నైన్ త్రీ జీరో నెంబర్కు లేదా nine one five four nine eight seven zero three four నెంబర్కు ఫోన్ చేసి సమాచారం ఇవ్వాలని కోరారు. కొత్తగా వచ్చిన యాప్ల పట్ల జాగ్రత్తగా ఉండాలని హెచ్చరించారు.
సైబర్ క్రైమ్స్కు సంబంధించినటువంటి అనేక విషయాలపైన అవగాహన కల్పించారు. అలాగే అమ్మాయిలపైన ఈవ్ టీజింగ్ అనేటువంటి విషయాన్ని గురించి కూడా వారు తెలియజేస్తూ ఉమెన్ ప్రొటెక్షన్కు సంబంధించినటువంటి విషయాల గురించి కూడా వివరించారు. ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకు ఈ సైబర్ క్రైమ్స్కు మూలమైనటువంటి ఈ లింక్ అనేటువంటి విషయాల గురించి అడగటం లేదా ఏదైనా ఇతర విషయాలు మిమ్మల్ని అడగటం జరుగుతుంది, అలాంటి డేటా ఇవ్వద్దని వారు చాలా చక్కగా మాకు వివరించటం జరిగింది. విద్యార్థులకు ఇది ఎంతో ఉపయోగపడుతుందని కోరుతున్నాను.
అంటే సైబర్ క్రైమ్కి వీళ్ళు ఎలా అటాక్ట్ అవుతున్నారు, దాన్ని ఎలా ప్రివెంట్ చేసుకునే అంశాల మీద కొన్ని నేను గైడెన్స్ ఇచ్చాను, సూచనలు ఇచ్చాను. సైబర్ క్రైమ్ ఎవరు మన పర్సనల్ ఇన్ఫర్మేషన్ అనేది సోషల్ మీడియాలో ఎలా ఎప్పటికీ అప్డేట్ అప్లోడ్ చేయకూడదు. ఒకవేళ ఇన్ కేస్ ఎవరైనా అన్నోన్ నెంబర్స్ నుంచి కాల్స్ వచ్చి, స్పామ్ నెంబర్స్ నుంచి కాల్స్ వస్తే ఇమీడియట్గా టోల్ ఫ్రీ నెంబర్ అయినా వన్ నైన్ త్రీ జీరోకి ఇమీడియట్గా కాల్ చేయమని కాల్ చేయాలి. నెక్స్ట్ ఒకవేళ ఆ టోల్ ఫ్రీ నెంబర్ కనెక్ట్ అవ్వకపోతే W W dot cyber crime dot government dot అనే వెబ్సైట్లో వాళ్ళ డేటా ఏదైతే లాస్ అయ్యారో వాళ్ళ డేటా అనేది దాంట్లో ఫిల్ చేస్తే ఇమీడియట్గా లోకల్ ఉన్న పోలీస్ స్టేషన్కి ఆ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ అవుతుంది. దాని ద్వారా వాళ్ళని మేము కనె కాంటాక్ట్ అవుతాము. Okay, human trafficking human trafficking ఎలా ఎవరైనా మా అన్నోన్ పర్సన్స్ వచ్చి మాకు ఈ అడ్రస్ తెలీదు, ఆ అడ్రస్ తెలీదు, అడ్రస్ చూపించండి ఒకసారి అని మన దగ్గరకు వచ్చిన అడిగినప్పుడు వెంటనే వాళ్ళ మాటలు నమ్మి అడ్రస్కి వెళ్ళి చూడకుండా నియరెస్ట్ ఉన్న హండ్రెడ్ కాల్ చేయొచ్చు, లేదా నియరెస్ట్ ఉన్న పోలీస్ స్టేషన్కి వాళ్ళ ఫోన్ నెంబర్ నుంచి డయల్ చేసి పోలీసులకు అనేది ఇన్ఫర్మేషన్ చెప్తే హ్యూమన్ ట్రాఫికింగ్ పడకుండా మనం ప్రివెంటివ్ యాక్షన్స్ తీసుకోవచ్చు.
హాయ్ అండి, సబ్స్క్రైబ్ టు Nandyal Communication.